ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే బంధువులని, ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువుల్ని సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెలా కూడా ఒక 30 రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి 21వ తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ 21వ తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ 22వ తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల 17వ తేదీ 18వ తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల 22న పునర్వసు నక్షత్రంలో 22, 23, 24 ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది 7వ తారీఖు జూలై 7వ తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే 7వ తారీఖు నుంచి మరలా 17, 18వ తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు 22వ తారీఖున అడుగుపెట్టి జూలై 18వ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి అది డబ్బులు నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ, ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి, జలరాశి అయినటువంటి శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ జూన్ నెల 22వ తేదీ నుండి జూలై 18వ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా పంచమంలో శత్రుక్షేత్రంలో చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి ఈ బుధగ్రహము ఉండటం ద్వారా కొన్ని లాభాలు, అట్లాగే మానసిక అప్రశాంతత, గృహంలో కొంత సౌఖ్యం లోపించటం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే గృహంలో మాతృ సంబంధిత వర్గీయులతో కొంత ధనలాభము కలగటానికి, అట్లాగే వారితో కలిసి ఏదైనా ఒక ఇంటిని చూడటానికి వెళ్ళటం, ఆ యొక్క గృహానికి సంబంధించినటువంటి కొనుగోళ్లు అమ్మకాలకి సంబంధించిన లావాదేవీలు జరపటం, అంటే మాటలు జరపటం, దాని ద్వారా గృహంలో కొంత విందు వినోదాలు, ఉల్లాసము, ఉత్సాహము కలగటం, అంటే మీరు ప్రదర్శించేటటువంటి మీ తెలివితేటలకి మీ బంధువర్గంలో మీకంటూ ఒక స్పెషలైజేషన్ ఉంది అనేటటువంటి మాట లభిస్తుంది.
దాని ద్వారా మీకున్నటువంటి ఆ యొక్క స్ఫురణ శక్తికి, తెలివితేటలకి మీ బంధువర్గంలో వాళ్ళు మీతో వ్యాపారం చేయటానికి కొంత మీకంటూ దాంట్లో కొంత లాభము ఎక్కువ ఇవ్వటానికి కూడా ముందుకు వచ్చే అవకాశం మీనరాశి వారికి కనిపిస్తోంది. అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థుల యొక్క మేధస్సు చాలా అపరిమితంగా ప్రజ్వరిల్లి మీకంటూ ఒక సొంత స్టామినా ఉంది అంటే పరిగెత్తించేటటువంటి బుద్ధి ఎక్కువగా మీకు ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే మీలో ఉన్న తెలివితేటలు ఇన్నున్నాయా అనేటువంటి ఆలోచన తత్వం పెరుగుతుంది. సృజనాత్మకత శక్తి వలన, స్ఫురణ శక్తి వలన కూడా మంచి తెలివితేటలు గలవాడిగా మీకంటూ ఇంట్లో కానీ బయట కానీ మంచి ఒక ప్రోద్బలం అనేటటువంటిది దొరకటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మీనరాశి వారికి ముఖ్యంగా వాహనానికి సంబంధించినటువంటి కొనుగోలు విషయంలో కొంత ఆర్థికపరమైనటువంటి జాప్యము, అవగాహన లోపం వలన ఆర్థికంగా కొంత నష్టపోవటము, దాని ద్వారా గృహంలో మీకు వ్యతిరేకత, ప్రతికూలత కలగటానికి అవకాశం ఉంటుంది. చేసేటటువంటి వ్యాపారంలో కొంత లాభం బదులు నష్టం ఎదురయ్యే అవకాశం కూడా కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో భాగస్వాముల మధ్య కొంత అవగాహన లోపం కలిగి అది మీకు కొంత సౌకర్యాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని దూరం చేసేటటువంటి అవకాశం కూడా మీనరాశి వారికి ఈ బుధుడి వలన కలుగుతోంది. అంటే మీకు మంచి తెలివితేటలు, స్ఫురణ శక్తి, సృజనాత్మకత, తెలివి అన్నీ ఉంటాయి. కానీ బుధగ్రహం అనేటటువంటిది గోడ మీద పిల్లి లాంటిది. బుద్ధి రకరకాలుగా వక్రిస్తూ ఉంటుంది. కాబట్టి మాట్లాడే ప్రతి మాట గృహంలో తల్లితో కావచ్చు, లేకపోతే పిల్లలతో కావచ్చు, జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకసారి మాట దాటితే, మాట జారితే మళ్ళీ వెనక్కి తెచ్చుకున్నా కూడా ఫలితం శూన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా భాగస్వాములు, భార్యాభర్తలు కావచ్చు, వ్యాపార భాగస్వాములు కావచ్చు, సంఘంలో అవతల వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీరు అప్పు తీసుకున్న వాళ్ళు కావచ్చు. మీరు ఎవరికైనా 10 రూపాయలు అప్పిచ్చుంటే వారితో మాట్లాడే విధానం సరిగ్గా లేకపోతే, మాట జారితే అది మాత్రం మిమ్మల్ని క్షమించే అవకాశం దొరకదు. కాబట్టి ఈ విధంగా కొంత అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎందుకు వస్తాయంటే మీకున్న సోమరితనం, చేద్దాంలే, నా చేతుల్లో పనే, నాకు తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి, నేను మాట్లాడినట్టు ఎవరు మాట్లాడరు, నాకు కమ్యూనికేషన్స్ ఎక్కువ, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఈ యొక్క అలసత్వం వలన సోమరితనం పెరిగిపోతుంది. దానివల్ల మీకు ఉన్నటువంటి తెలివితేటలన్నీ నీరు గారిపోతాయి, ఏది రూపాయికి ఉపయోగపడదు. కాబట్టి ఎవరైనా సరే సోమరితనం, బుద్ధి వికసించాలంటే సోమరితనం పోగొట్టుకోవాలి. ఎందుకంటే మహానుభావుడు బుధుడు మరి ఆ మధ్యలో శని నక్షత్రంలో వచ్చినప్పుడు మీలో సోమరితనం ఎక్కువగా ఉంటుంది.
దాని ద్వారా మందగొండి ఆలోచనలు ఎక్కువ అవుతాయి. పనికి మాలినటువంటి ఆలోచనల వలన మీరే ఇరకాటంలో పడతారు. కాబట్టి మీనరాశి వారికి మిగతా గ్రహస్థితి కూడా కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి బుధుణ్ణి వశీకరణం చేసుకోవాలి అంటే బుధగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ రోజు చదవండి. అట్లాగే గణపతి ఆరాధన చేయండి. విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించండి. లక్ష్మీదేవి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీదేవి కటాక్షం వ్యాపారస్తులకు ఎక్కువగా కలుగుతుంది. విద్యార్థులైతే గణపతిని ఎక్కువ ఆరాధించండి. రేపు వచ్చే సంకష్టహర చతుర్థికి గణపతి హోమాన్ని చక్కగా చదవండి. లేకపోతే గణపతికి కాస్త పంచామృతాలు ఇచ్చి చక్కగా అభిషేకం చేసి ఆ తీర్థాన్ని స్వీకరించినట్లయితే ఇందాక మనం చెప్పుకున్న ప్రతికూలతలన్నీ అనుకూలతలుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కాస్త గరికి తీసుకెళ్లి గణపతి యొక్క ఈ యొక్క ఉదరం మీద కానీ వక్షస్థలం మీద కానీ తాకి మీ మనసులో కోరిక చెప్పుకున్నట్లయితే దాని యొక్క శక్తి వలన కూడా మీకు చక్కటి విజయ స్ఫూర్తి కలుగుతుంది. ప్రతి పనిలో మీకంటూ ఒక స్టామినా మీకు ఉందని తెలుస్తుంది. కాబట్టి మీనరాశి వారికి బుధగ్రహ అనుకూలత కొంత తక్కువనే చెప్పాలి. ముఖ్యంగా సంతానానికి, మేనమామ వర్గీయులకి కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కాదు అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద శారీరకంగా మానసికంగా కొంత లోపం కనిపిస్తోంది. ఈ కాలంలో కొన్ని సమస్యలు కూడా మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. మీకున్నటువంటి బుద్ధి అట్లాగే తెలివితేటలే మిమ్మల్ని కాపాడే అవకాశం ఉంటుంది ఈ యొక్క గణపతి ఆరాధన వలన, విష్ణుమూర్తి ఆరాధన వలన. కాబట్టి మీనరాశి వాళ్ళు గణపతి ఆరాధన చేసుకోండి, బుద్ధిని పెంచుకోండి. ఓం గం గణపతయే నమో నమః.